2024 అక్టోబర్ 10వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ, శుక్ర, రాహుగ్రహముల వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు దూరం ప్రయాణం చేసేటువంటి గ్రహస్థితి కలదు. స్నేహితులతో లాభం పొందగలరు. ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలను కలిగి సుఖమైనటువంటి జీవనం సాధించగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి ఊహించనట్లుగా ధన రాబడి అనేది కలుగుతుంది. వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలి. కుజగ్రహ విశేషము చేత దాంపత్య సుఖం, బంధులాభం, పుత్ర సుఖం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. గృహంలో కలిగేటువంటి యొక్క చిక్కులు తొలగిపోయి ఇంట్లో వారందరూ కూడా ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుక్రగ్రహముల యొక్క గ్రహచార బలం అధికంగా ఉండటం వలన మాతృబలం ఎక్కువగా ఉంటుంది. లలిత కళల యందు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. వాటి యందు ఇష్టం కలిగి ఉంటారు. మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. మరియు సుఖమైనటువంటి యొక్క భోజనం, మాతృసుఖం, వ్యవహారంలో అనుకూలత, వాహన ప్రాప్తి, ధనయోగం ఇత్యాది యొక్క ఫలితాల యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అభివృద్ధి చెంది వ్యాపారంలో అభివృద్ధి చెంది బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రవృద్ధి, ఫైనాన్స్ రంగం వారికి లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలగగలవు. శుక్రగ్రహ స్థితి వలన వాహన యోగం కలిగి అనేక రకాలుగా అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క, బుధుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చంద్రుని యొక్క స్థితి వలన సుఖమైనటువంటి భోజనం, మాతృసౌఖ్యం మరియు ఇతరత్ర వస్తువుల గురించి వ్యాపారం చేయుట, వాటి వలన అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు, భూమి వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు మీరు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మరియు కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. చంద్రుని వలన మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి. కుజుని వలన ధైర్యం కలిగి భూ వ్యవహారముల యందు అనుకూలత కలిగి ధనలాభం కలగగలదు. కుటుంబ సౌఖ్యం కలిగి అధికమైనటువంటి ఆనందం, సుఖం, సౌఖ్యం కలిగి మీరు చేస్తున్నటువంటి వృత్తి, వ్యవహార వ్యాపారములో ఈరోజు మంచి అభివృద్ధి లాభాలు కలిగి ఫైనాన్స్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ శుభగ్రహానుకూలత వలన అభివృద్ధి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు. ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుచు సంతోషంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉంటుంది. కంప్యూటర్ మరియు ఇంజనీరింగ్ రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఏ పైనైనా సరే ఆ యొక్క పని అనుకున్న సకాలంలోనే కాగలదు. దాంపత్య సుఖం కలిగి అన్యోన్యంగా ఉండగలరు. ఈరోజు పగలు 12 గంటల వరకు అనుకోని విధంగా ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. నవగ్రహ దేవాలయంలో జొన్న రొట్టెలు దానం చేయండి. ఇంకా మరిన్ని ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర కుజ బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకోని విధంగా డబ్బును పోగొట్టుకుంటారు. తెలియని మానసికమైనటువంటి ఒత్తిడికి మీరు గురి కాగలరు. ఎక్కువగా అలసిపోతూ ఉంటారు. ఆయాసం ఎక్కువగా వస్తుంది. దూరం ప్రయాణం ఎక్కువగా మీరు చేయకుండా ఉండాలి. మీపైన చెడు అభిప్రాయాలు కలిగి ఉన్నందున మీరు చేసేటువంటి పనిలో వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఎక్కువగా అనుకున్నంతగా లాభాలు మీరు గడించలేరు. ఏ పని ప్రారంభిద్దామనుకున్నా ఆ యొక్క పని ఆలస్యం కాగలదు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు ఉదయం 6 నుండి 7 గంటల ప్రాంతంలో 11 ఒక్కలు 11 చిల్లర కాయిన్స్ చేతిలో పట్టుకొని ఓం శ్రీం మహాలక్ష్మి రుక్మిణి సత్యభామా సహిత శ్రీ మహావిష్ణుప్రియే తులసీదేవి నమః అనే మంత్రాన్ని జపం చెయ్యండి. ఆ దక్షిణ తాంబూలం అమ్మవారి దగ్గర పెట్టండి. మంచి ఫలితాలు మీకు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. శుక్రుడు ఈ గ్రహానికి సంబంధించినటువంటి గ్రహం. శుక్రగ్రహానికి ఈరోజు మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. శుక్రగ్రహం బాగుగా ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది. ఈరోజు వీరికి శుక్రుడు మరియు చంద్రగ్రహం యొక్క అనుకూలత వలన మట్టి పట్టుకున్నా కానిగాక మరియు ధనం కలిగేటువంటి సమస్యలు ఉన్నాయి. గృహ సంబంధమైనటువంటి వస్తువులు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేయుట, వృత్తి వ్యవహార వ్యాపారంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందంతో ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఆరోగ్యంగా ఉంటారు. అనుకోని విధంగా మీకు మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. వ్యవహార రీత్యా వ్యాపార రీత్యా ఈ యొక్క రోజు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్యంగా ఫలితాలు ఉంటాయి. మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి.
శుభకార్యటువంటి విషయంలో కానీ, పని విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ, వృత్తి వ్యవహార అభివృద్ధి విషయంలో కానీ మీకు మీరే సాటిగా ఉంటారు. ఈరోజు అందరూ కూడా ఆనందంగా ఉంటారు. వ్యాపారంలో భాగస్వామ్యంతో ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తగా ఉంటారు. ముఖ్యమైనటువంటి పనులను వాయిదా వేయకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఈరోజు ఆ యొక్క పని మీరు నెరవేర్చుకుంటారు. ఇంట్లో కొద్దిగా ఇబ్బంది ఉన్నా కానీ అవన్నీ కూడా సమసిపోయి అనుకూలమైనటువంటి దాంపత్యం చేస్తారు. కొద్దిగా శత్రు వృద్ధి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి దాని వలన కొద్దిగా చికాకులు అనేటివి మీకు కలుగుతూ ఉంటాయి. దాని కొరకు సూర్యోదయం కాకముందే బెల్లం పెరుగు కలిపి బయట వాకిట్లో పెట్టండి. కాకులకు పెట్టినా మంచిదే. తెల్లవారక ముందే ఈ యొక్క ప్రక్రియ మీరు చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహ యోగం చేత ధనలాభం, వ్యవహార వృత్తి వ్యాపార లాభాలు, అనుకూలత, సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. సంతానం వలన ఆనందం పొందగలరు. అధికమైనటువంటి యొక్క ఆదాయం కలిగి ఉంటుంది. ప్రతి ఒక్క పని సకాలంలో పూర్తి చేయగలరు. దైవకార్య కార్యక్రమాలు చేస్తూ దైవ సంపద వలన ఈరోజు మీ కుటుంబం అందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. దాని వలన కొద్దిగా ప్రమాదాలు కలిగే అవకాశం ఉంటాయి. కావున అత్యంత అవసరం ఉంటేనే ప్రయాణం చెయ్యాలి, లేదా ఇంట్లో ఉండాలి. అలా చేయవలసి వస్తే కనుక శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శుక్రునికి సంబంధించినటువంటి యొక్క బెబ్బర్లు బ్రాహ్మణునికి దానం చేసి తగు దక్షిణ ఇచ్చి ప్రయాణం చేసినందువలన ఆ ప్రయాణంలో అనేది విజయం అనేది మీకు లభిస్తుంది. మరి కావున గ్రహచార గోచార స్థితి వలన ఈరోజు వీరందరూ ఈ పరిష్కారం చేసుకొని సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఆయుష్యం, జీవనోపాయం, ఆయుష్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, వ్యవహార వృద్ధి బాగుంటుంది, వ్యాపారంలో అనుకూలత, ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది మీరు సాధించగలరు. గ్రహచార శుభస్థితి వలన మీరు ఏ పని అనుకున్నా కానీ ఆ పనిలో విజయం సాధించి దాంపత్య సుఖం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి స్త్రీ మూలకంగా ధనప్రాప్తి అనేది లభిస్తుంది. ఈరోజు వీరికి వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి పనిలో విపరీతమైనటువంటి ఫలితాలు లేకున్నా కానీ సామాన్య ఫలితాలు కలిగి ఉంటాయి. అనవసరంగా డబ్బులు మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారు. కొద్దిగా ఇబ్బందుల వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. స్నేహితులను నమ్మి మోసపోయేటువంటి గ్రహచార స్థితి కలదు. సంఘములో పెద్ద మనుషులతో పరిచయాలు ఏర్పడి వ్యాపారంలో ఉన్నత స్థాయికి ఎదగగలరు. మీరు చేస్తున్నటువంటి పనిలో పూర్వపు మిత్రుల యొక్క సహకారం చేత అభివృద్ధి పదంలో మీరు ఉంటారు. గ్రహచార రీత్యా గోచార రీత్యా ఈ యొక్క రోజు మీరు అనుకున్నటువంటి పనులు జరిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.